హాయ్ అండి అందరికీ, welcome to our channel Radhika vlogs. ఈరోజు మన ఛానల్లో మష్రూమ్ కర్రీ చూపించబోతున్నాను, గ్రేవీ కర్రీ.
రెస్టారెంట్ స్టైల్లో.
దానికి రెస్టారెంట్ స్టైల్లో. మనం ఎప్పుడూ రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లో చేసినప్పుడు రాదు అని మనం అనుకుంటుంటాము, కానీ ఆ స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలనో ఈజీగా కొన్నే ఇంగ్రీడియంట్స్తో మీకు చూపిస్తాను రండి. దీనికి కావాల్సిన ingredients first two hundred grams ఒక ప్యాకెట్ మష్రూమ్ అండి. ఇప్పుడు ప్యాకెట్స్లో వస్తున్నాయి కదా, అదే కొలత. అంతా తనది ఎంత పీల్ తీసుకున్నానో మీకు తెలిసే ఉంటుంది ఎవరికైనా, చాలామందికి. ఇలా పీల్ తీసుకొని అంతా కట్ చేసి పెట్టుకున్నాను. నాకు కావాల్సిన సైజులో కర్రీ కాబట్టి కొంచెం పెద్దవే చేసుకున్నాను, ఉడికేటప్పటికి చిన్నవి అయితే. మష్రూము, దానికి తిరువాతకు జీలకర్ర రెండు యాలకబుడ్డలు, లవంగాలు నాలుగు, రెండు చెక్క, మసాలాకు. ఇది తిరువాతకండి. గార్నిషింగ్కి కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు మూడు నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు, ఎర్రగడ్డలు చిన్న ముక్కలు చేసుకున్నాను, ఒక రెండు ఎర్రగడ్డలు చేసుకున్నాను. గ్రేవీకి ఏడెనిమిది ముంతమాడి పప్పులు, కొబ్బరి, చిన్న కొబ్బరి ముక్క, రెండు టమోటాలు, ఓ చిన్న కప్పు పెరుగు. ఇది గ్రేవీ కోసం అండి. ఫస్ట్ గ్రేవీ చేసుకుందాం.
ఓకే.
మిక్సీ జార్లో ఫస్ట్ ముంతమాడి పప్పు, కొబ్బరి, టమోటాలు, పెరుగు. పెరుగు కూడా దీంట్లోకి వేస్తున్నానండి. బాగా మనం వాటర్ వేసుకోకుండా సరిపోతుంది. ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకుందాము. తర్వాత గ్రైండ్ అయింది చూడండి. టమోటా టమోటా వేసినాం కదా, ఇంకా నీళ్ళు వేసే పని లేదు, పెరుగు కూడా వేసేసినాము. ఈ గ్రేవీ కర్రీని ఇలాగ పెట్టుకున్నాము పెట్టుకున్నాము పెనం పెట్టుకొని ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్తో పాటు కొద్దిగా బటర్ ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నెయ్యి అవసరం లేదు, బటర్ వేస్తే బాగుంటుంది. చూడండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ కాల్ కేజీ కాబట్టి మీడియంగా వేసినాను. ఆయిల్ ఎక్కువ ఏం వేయలేదు,
రెస్టారెంట్స్లో ఆయిల్ ఎక్కువ వేయరు.
వేయరు, గ్రేవీనే సరిపోతుంది వాళ్ళకి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మసాలాకు, ఇలాచి, లవంగాలు, చెక్క, జీలకర్ర అన్నీ వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇట్లా వేపుకుందాము. ఆ లైట్గా ఆయిల్ హీట్ అయింది కదా, దాంతోపాటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరప చీలికలు వేసుకుందాము.
వెంటనే ఆనియన్ చిన్న చిన్న ముక్కలు చేసుకున్న ఆనియన్ వేసుకున్నాము. ఈ ఆనియన్ కొద్దిగా మెత్తగా మ్యాష్ అయ్యే వరకు కొంచెం వేపుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వేపుకొని ఆనియన్ బాగా రెడ్గా అయినాయండి. ఇదే గ్రేవీ కింద కూడా వస్తుంది కొంచెం మనము బాగా ఇట్లా మెత్తగా చేసుకుంటే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమోటా, కాజు, కొబ్బరి వేసి పెరుగు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేద్దాం. ఈ పేస్ట్ వల్లనే మనకి రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. అది ఎందుకంటే మనము కాజు వేయం ఇంట్లో, కొబ్బరి, అల్లం వెల్లుల్లి, ఎర్రగడ్డ, చెక్క లవంగా ఇలాంటివి మాత్రమే వేస్తాము. వీళ్ళు తిరువాతలో చెక్క లవంగాలు వేసి మసాలాలు వేయరండి. మామూలుగా అయితే మనము చికెన్ చేసినప్పుడు మసాలాలు వేస్తాము, కానీ వీళ్ళు అలా కాదు, ఇట్లా పేస్ట్ ముంతమాడి పప్పు వేసి పేస్ట్ చేసుకుంటారు కాబట్టి ఈ పేస్ట్ బాగా మంచి గ్రేవీని ఇస్తుంది. ఇది టేస్ట్ కూడా సేమ్ రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. ఇన్ని రోజుల నుంచి మనకు తెలియదు, ఇప్పుడు మనం కూడా అన్నీ చూసుకున్నాము. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. లైట్గా ఆయిల్ సైడ్స్ వస్తుంది చూడండి, కొంచెం బాగా వేగిపోయింది టమోటా పేస్టు. ఇప్పుడు ఈ టైంలో మనము ఉప్పు కారం వేసుకుందాము. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, పసుపు, వన్ స్పూన్ ధనియాల పొడి ధనియాల పొడి ఉప్పు తగినంత, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, ఇవన్నీ వేసుకుందాము. దీంతోపాటు మనము కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ మష్రూమ్ వేసుకుందాం. కడిగి పీల్ చేసి పెట్టుకొని కట్ చేసి కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు కారంలోకి లైట్గా, ఏం చిదిగిపోదు అనొచ్చండి. పన్నీర్ అయితే కొద్దిగా స్లోగా అనాలా, ఇదేం పెద్దగా చిదిగిపోదు అనమాట. మష్రూమ్ ఉప్పు కారం అన్నీ పట్టేట్లు ఒక టూ త్రీ మినిట్స్ వేపుకొని కొంచెము వదిలేద్దాం, కారం ఉప్పు దీనికి పట్టేట్లుగా.
ఒక ఐదు నిమిషాలు వేపుకున్నాము. వేపుకున్న తర్వాత పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్ వేయలేదు, ఇప్పుడు వేయాలి. ఇప్పుడు వేసి ఇట్లా కలుపుకొని నీళ్ళు వేసుకుందాం. మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత. మన ఇంట్లో ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఫోర్ మెంబర్స్ ఉన్నారా, దాన్ని పట్టించి మరీ నీళ్ళగా కాకుండా చాలా ఎనఫ్. చూడండి, నీళ్ళ ఇట్లా నీళ్ళగా ఉంది అంటే ఇంకా మనం దగ్గర పడేటప్పటికి మీడియం వస్తుంది.
అంటే ఇప్పుడు పరోటాలకు కాబట్టి కొద్దిగా మనకు గ్రేవీ ఉండేదే మేలు కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి గ్రేవీ కర్రీ కాబట్టి.
గ్రేవీ కర్రీనే నేను ఇప్పుడు నేను చేసేది గ్రేవీ కర్రీనే, మష్రూమ్ గ్రేవీ కర్రీ. దీన్ని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. మామూలుగా అయితే మనము బయట తీసుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా బయటకు వచ్చింది చూడండి, కొంచెం లైట్గా మీడియం సెమీ గ్రేవీ అయింది, సరిపోతుంది. మరి నీళ్ళగా లేదు, మరి కరెక్ట్గా ఉంది, ఉడికింది ముక్క కూడా చూసాము అప్పుడే. కొత్తిమీర గార్నిష్ చేసుకొని దించుకుందాము. సింపుల్గా అయిపోయింది చూడండి, ట్వంటీ మినిట్స్లో అయిపోతుందండి ఇది ఈ రెసిపీ. అయింది చూడండి, రెడీ అయింది మష్రూమ్ కర్రీ గ్రేవీ విత్ గ్రేవీతో రెస్టారెంట్ స్టైల్లో. సేమ్ టేస్ట్ కూడా అట్లే ఉంటుంది విత్ ఆనియన్స్. ఈ మష్రూమ్ కర్రీని పరోటాల్లో కానీ, చపాతీకి కానీ, రోటీలు కానీ, ఏ దాంట్లోకైనా, కలర్ రైస్ లేక కూడా మనం సండే ఎప్పుడైనా శ్రావణ మాసం, కార్తీక మాసం నాన్ వెజ్ తినం కదండి, అలాంటప్పుడు ఇది కలర్ రైస్ లేక చాలా బాగుంటుంది. ఆ విధంగా చేసుకొని ట్రై చేసి, నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు సేమ్ మంచి టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా బాగా నచ్చుతారు. ఈ విధంగా చేసుకొని మా మష్రూమ్ కర్రీని మీరు చూసి నాకు కామెంట్ చేయండి. మా ఛానల్కి నా నచ్చితే, నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైకులు మర్చిపోద్దండి. Bye friends.